వేకువ వాక్యం కొరకై ఈ ఉదయకాలము తెల్లవారుజామున సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. Then shalt thou walk in thy way safely. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు వేకువ వాక్యము wakeupword ద్వారా మనతో మాట్లాడుతున్న మాట సురక్షితమైన లేదా క్షేమకరమైన, సేఫ్టీ ఆర్ ప్రొటెక్షన్. నిజమే, మనిషి జీవితము ఎలా ప్రారంభమవుతుందో ఎలా ముగించబడుతుందో తెలియట్లేదు. ఉదయాన్నే లేచిన వారు మరలా రాత్రి ఇంటికి తిరిగి వస్తారో కూడా తెలియని పరిస్థితులు. ఉదయాన్నే లేచిన తర్వాత ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో పనులతో, ప్రయత్నాలతో బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి రాలేకపోతున్నాడు. ఎంత భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. ఎలాగున ఈ దినాన మనకు క్షేమం కలుగుతుంది? ఎలా సురక్షితంగా ఉంటాం? అందుకని దేవుని వాక్యము సురక్షితంగా ఉండటానికి కొన్ని సూచనలు చెప్తుంది. ఈ దినాన నిజంగానే ట్రాఫిక్ పోలీసు వారు కూడా ఎన్నో సూచనలు మనకు చెప్తూ ఉంటారు. అవన్నీ పాటించినప్పుడు ఎంతో సురక్షితంగా ఉంటాం. అయినప్పటికీ కూడా మనం బాగానే వెళ్తూ ఉంటాం, ఎదురుగా వచ్చేవాళ్ళు జాగ్రత్తగా రాకపోవచ్చు. ఈ దినాల్లో క్షేమం లేదు. ఎక్కడ చూసినా కూడా ఘోరమైన పరిస్థితులే, మరణాలే మనం చూస్తున్నాం. పేపర్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రమాదం. చూడండి, దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. యోబు గ్రంథం ఇరవై ఒకటి పదహారులో వారి క్షేమము వారి చేతిలో లేదు అంటున్నాడు. నిజమే, their protection is not in their hand. ఎందుకంటే ఈ దినాన మరి మన క్షేమము ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంటే సురక్షితంగా ఉంటాము, నడుస్తాము అంటే దేవుని వాక్యంలో ఒక మాట మనం చూస్తాము. ఎప్పుడు మనం సురక్షితంగా ఉంటాము అంటే ఈ దినాన అప్పుడు అన్న మాటను ఈ యొక్క వచనము ఎంతగానో మనకి వివరిస్తుంది. ఈ అప్పుడు అనే ఈ కంజంక్షన్ అనేది ఇది కలుపుతూ ఉంది. ఏం కలుపుతుంది అంటే మనం ఏం చేసినప్పుడు సురక్షితంగా ఉంటాం, ఎలా ఉన్నప్పుడు సురక్షితంగా ఉంటాము అనేది మనం చూసినట్లయితే దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మూడు విషయాలు మనం ఉదయకాలం చూడవచ్చు. మొట్టమొదట సా కీర్తన ఇరవై ఏడవ అధ్యాయము ఏడవ వచనం, యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించున్నప్పుడు. మొట్టమొదట Protection gives with prayer. ప్రార్థించినప్పుడు అంటున్నారు. ఈ దినాన నిజంగానే ప్రార్థన కంటే మనల్ని కాపాడే సాధనం ఇంకొకటి లేదు. ప్రార్థనకి మించి మనకు భద్రత ఇచ్చే సాధనం మరొకటి లేదు. ఇది నాన్న ప్రార్థన చేయకుండానే బయటికి వెళ్ళిపోతున్నారు. ప్రార్థన చేయకుండానే ప్రయాణాలు చేసేస్తున్నారు. ప్రార్థన చేయకుండానే వాహనాన్ని స్టార్ట్ చేసి డ్రైవ్ చేసేస్తున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినాల్లో మనం చూసినట్లయితే ప్రార్థన లేకుండా బయట అడుగు కూడా పెట్టొద్దు. ఈ దినాల్లో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు. సైకిల్ మీద వెళ్తున్న వారు కూడా యాక్సిడెంట్లు అవుతున్నారు. బైకుల మీద వెళ్తున్న వారు కూడా రోడ్లు డివైడర్ తగిలి చనిపోతూ ఉంటున్నారు. కారులో వెళ్తే ఏమన్నా సురక్షితంగా ఉంటే ఎన్నో కారు ప్రమాదాలు జరుగుతున్నాయి. సరే అని చెప్పని గవర్నమెంట్ బస్సుల్లో వెళ్తుంటే బస్సుల్లో కూడా ప్రమాదాలే. ఆరవదిగా ట్రైన్ ఎక్కినప్పుడు ట్రైను ట్రైను గుద్దుకోవటం, పట్టాలు తప్పటం ప్రమాదాలు. లేదా ఆకాశంలో ఏమన్నా సురక్షితంగా ఉంటామని ఫ్లైట్లు ఎక్కితే అవి కూలిపోతున్నాయి. అంత మాత్రమే కాదు, షిప్పులు ఎక్కితే అవి మునిగిపోతున్నాయి. ఈ దినాల్లో ప్రమాదాలు ఎంతగా జరుగుతున్నాయి, ఎక్కడా కూడా క్షేమం లేదు, సురక్షితం అనేది లేకుండా పోతుంది. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నిన్ను ప్రార్థించున్నప్పుడు అంటున్నాడు. మొట్టమొదట ప్రేయర్ గివ్స్ ప్రొటెక్షన్. అందుకని ప్రొటెక్షన్ అనే ఆ మొట్ట ఆ లెటర్లో ఆ యొక్క వర్డ్లో మొట్టమొదట రెండు అక్షరాలు పిఆర్ అనేవి చాలా ఇంపార్టెంట్. రెండు మూడు పిఆర్లు మనం చూస్తాం. మొట్టమొదటిది ప్రేయర్ అనేది. రెండోది మనం చూసినట్లయితే ఎప్పుడు సురక్షితంగా ఉంటాము? కీర్తన అరవై మూడు నాలుగు చివరి మాట, నిన్ను ధ్యానించున్నప్పుడు అంటున్నాడు. అదే కీర్తన డెబ్బై ఏడు మూడు కూడా నేను ధ్యానించున్నప్పుడు. రెండవది చూసినట్లయితే ప్రాక్టీస్ గివ్స్ ప్రొటెక్షన్. ప్రాక్టీస్ అనగా ఏం ధ్యానించాలి అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ వెళ్ళాలి. దేవుని వాక్యాన్ని చదవకుండా మనం బయటికి వెళ్ళకూడదు. చాలాసార్లు వాహనాలకి వాక్యాలు రాస్తే సరిపోతుంది అనుకుంటాం, కానీ ఆ వాక్యము మనం చదవాలి. ఆ వాక్యం బైబిల్లో ఉంది, అది దినదినము ప్రతిదినము చదవాలి అని ఎవరు కూడా పట్టించుకోరు. కొన్ని కొన్నిసార్లు దేవుని వాక్యాలనేవి మరి దిష్టి బొమ్మల్లాగా రాసుకోవటము అనేక చోట్ల మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం రాసుకోవటం మంచిదే, కానీ అదేదో దిష్టి తగలకుండా అని, ఏదో నిన్ను కాపాడుతుంది అని అన్నంత మాత్రాన్నే నీకు ప్రమాదాలు జరగకుండా ఉండవు. ఆ వాక్యాన్ని ప్రేమించాలి, ఆ వాక్యాన్ని నువ్వు చదవాలి. ఆ బైబిల్ వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు ఆ వాక్యము నీకు సురక్షితంగా నిన్ను నడిపిస్తుంది. వాక్యం ఎంతో శక్తి గలది, వాక్యం ఎంతో పరిశుద్ధమైనది, వాక్యం ఎంతో ప్రభావము గలది. కాబట్టి ఆ వాక్యపు కాపుదల నీకుంటుంది. మొట్టమొదట ప్రార్థనా కాపుదల, రెండవది వాక్యపు కాపుదల. మూడవదిగా మనం చూసినట్లయితే అప్పుడు అనే మాట కీర్తన డెబ్బై ఒకటి ఇరవై మూడు, నేను నిన్ను కీర్తించునప్పుడు అంటున్నాడు. మొట్టమొదట ప్రార్థించినప్పుడు, రెండవది ధ్యానించినప్పుడు, మూడవది కీర్తించినప్పుడు. ప్రైజింగ్, ప్రైజ్ గివ్స్ ప్రొటెక్షన్. నిజంగా దేవుణ్ణి స్తుతిస్తూ నువ్వు ప్రయాణాలు చేయాలి. దేవుణ్ణి స్తుతించకుండా నీ వాహనాన్ని ఎప్పుడు కూడా ప్రారంభించొద్దు. అందుకనే స్పిరిచువల్ ఫార్ములా ఏంటంటే pray, practice, praise and proceed. అప్పుడు నువ్వు ముందుకు వెళ్ళాలి. ఎంతో తొందరపాటులో టైం అవుతుందనో లేదో అర్జెంట్ అనో చాలాసార్లు మనం అది బైక్ కానీ కారు కానీ ఏ వాహనం, చివరికి సైకిల్ అయినా సరే మనం ప్రారంభించకూడదు. కానీ ఖచ్చితంగా ఒక్క నిమిషమైనా సరే నువ్వు దానికి సమయము కేటాయించాలి. ఎందుకంటే నువ్వు తొందరలో వెళ్ళటం వలన, నువ్వు త్వరపడి వెళ్ళటం వలన ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయో తెలియదు. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరుడా సహోదరి, ఈ దినాల్లో మరి ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్నాం. ఒక ట్రాఫిక్ పోలీసు వారు ఒక బోర్డు మీద పెట్టారు. అది ఎంతో మరి అందరూ ఆలోచించేదిగా ఉంటుంది. అక్కడ నిదానంగా నడపండి మీ వాహనాన్ని, ఇంటి దగ్గర మీ పిల్లలు మీకోసం చూస్తున్నారు అని రాస్తూ వచ్చాడు. నిజంగానే ఈ దినాన మన భద్రత అనేది మన చేతిలో లేదు. కానీ దేవుని వాక్యం అంటుంది, అప్పుడు నీవు సురక్షితంగా నడుస్తావు. నిజంగానే సురక్షితంగా నడవటం అనేది శారీరకంగానే కాదు, ఆత్మీయంగా. ఈ దినాన నీ ఉద్యోగంలో నీకు సురక్షితంగా లేదు. నువ్వు దేవుని ప్రార్థించాలి, ప్రభు వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన స్తుతించాలి. అప్పుడు నువ్వు సురక్షితంగా ఉంటావు. లేదా ఆఫీసులో ఎన్నో కష్టాలు, ఉద్యోగంలో ఎన్నో ఇబ్బందులు, అంతేకాదు నీ సొంత ఇంట్లో కుటుంబంలో కూడా నువ్వు సురక్షితంగా, క్షేమముగా, సంతోషంగా ఉండలేకపోతున్నావు అంటే దేవుని వాక్యాన్ని, ప్రార్థనను, ప్రభువును స్తుతించటాన్ని నువ్వు విస్మరిస్తున్నావు, నువ్వు పక్కన పెట్టేశావు. కాబట్టే ఇంకా చెప్పాలంటే నీ యొక్క శరీరంలో కూడా క్షేమము లేదు. ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో తెలియని భయంకరమైన జబ్బులు, రోగాలు వచ్చేస్తున్నాయి ప్రియ సహోదరుడా సహోదరి. కాబట్టి ఈ మూడు విషయాలు మన అనుదిన జీవితంలో మూడు పూట్ల భోజనం ఎంతగా మరి శ్రద్ధగా మనం ఆరోగ్య విషయంలో పట్టించుకుంటామో అంతకంటే ఎక్కువగా ఈ మూడు పిఆర్ అనేవి ప్రొటెక్షన్ ఇచ్చే ఈ మూడు పిఆర్లు చాలా ఇంపార్టెంట్. అందుకనే విజయవాడ పట్టణంలో ఒక హాస్పిటల్ పేరు పిఆర్ హాస్పిటల్ అని పెట్టారు. ఏంటండి పిఆర్ హాస్పిటల్ అని పెట్టారు అంటే వారు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా పిఆర్ అంటే ప్రొటెక్షన్ అనే మాటలో మొట్టమొదటి రెండు అక్షరాలు పెట్టాము. ఎందుకు అంటే అవును, మేము అనేక అనారోగ్యాల నుంచి, జబ్బుల నుంచి, వ్యాధుల నుంచి వారికి వైద్యం చేసి వారిని ప్రొటెక్ట్ చేస్తాం, వారి ప్రాణాలు ప్రొటెక్ట్ చేస్తామని చెప్పారు. వారు చెప్పింది ఎంత బాగుందండి. అయినప్పటికీ కూడా మనుషుల చేతిలో మన ప్రొటెక్షన్ లేదు, డాక్టర్స్ చేతిలో మన ప్రొటెక్షన్ లేదు. కానీ మన యొక్క ఆ సురక్షితమైన లేదా క్షేమకరమైనది దేవుని చేతిలోనే ఉంది. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు సురక్షితంగా నువ్వు జీవించాలి అంటే తప్పనిసరిగా ఈ అనుభవాల్లో ఉండాలి ఈ దినాన. అందుకనే మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై మూడు పద్దెనిమిదిలో మరి యాకోబు ఆ ఊరికి సురక్షితంగా తిరిగి వచ్చి గుడారం వేసుకున్నాడు. ఈరోజు మనము సురక్షితంగా ఉండాలి అంటే ప్రార్థనా జీవితం అవసరం. రూతు కూడా రెండు పన్నెండులో యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండినట్లు నీ వచ్చితివి అన్నాడు. నిజంగానే సురక్షితంగా దేవుని రెక్కల కిందకు మనం రావాలి. యోబు పదకొండు పద్దెనిమిది నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితంగా పండుకుంటావు అంటున్నాడు. నిజంగానే ప్రియులారా, అదే దావీదు కూడా కీర్తన నాలుగు ఎనిమిదిలో నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేసేదవంటున్నాడు. పదహారు తొమ్మిదిలో నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. అలాగే డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై మూడవ వచనంలో వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను. ప్రియులారా, దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచాలంటే మనము ఈ మూడు అనుభవాల్లో ఉండాలి. సామెతలు పద్దెనిమిది పదిలో కూడా యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. సామెత ఇరవై తొమ్మిది ఇరవై ఐదు యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. ప్రియులారా, యెరూషలేము నివాసులు సురక్షితంగా నివసిస్తారని యిర్మీయా ముప్పై మూడు పదహారులో కూడా మనం చూస్తున్నాం. యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై ఎనిమిదిలో కూడా ఎవరి భయము లేకుండా వారు సురక్షితముగా నివసిస్తారు. ఈ దినాల ఎన్నో ప్రమాదాలు, అవి వాహనాలు మాత్రమే కాదు, మనుషులు, శత్రువులు, శోధనలు, అనారోగ్యాలు, జబ్బులు అనేవి పొంచి ఉంటున్నాయి. వీటన్నిటి నుంచి నీకు సురక్షితాన్ని, క్షేమాన్ని ఇచ్చేది దేవుడే. ఆ దేవునికి నువ్వు చేయవలసిన ఈ మూడు పనులు దయచేసి మర్చిపోవద్దు. ఇవి చేయకుండా నువ్వెప్పుడు కూడా బయట అడుగు పెట్టవద్దు. ప్రియ సహోదరుడా, సహోదరి, భయంకరమైన ప్రమాదాలు మనం చూస్తున్నాం. ఇంట్లో ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు ప్రమాదాలు తప్పించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ మూడు కూడా, ఒకటి ప్రేయింగ్ టు గాడ్, ప్రభువును మనం ఆ స్తుతిస్తూ ప్రార్థన చేసే జీవితము. రెండోది practicing the word of God, దేవుని వాక్యాన్ని ప్రాక్టీస్ చేయాలి. మూడవది చూసినట్లయితే ప్రైజింగ్ గాడ్, ప్రభువును స్తుతించాలి. కాబట్టి pray, Practice, praise and proceed. ఇలా వెళ్ళినప్పుడు దేవుడు నీ జీవితంలో అన్ని విషయాలలో నిన్ను సురక్షితంగా ఉంచుతాడు. నీ ఉద్యోగ విషయంలో నీకేం కాదు, నీ బిడ్డల విషయంలో నీకేం కాదు, నీ ఉద్యోగ, నీ యొక్క పరీక్షలు అన్ని విషయాల్లో ఏది కాకుండా ప్రభువే చూసుకుంటాడు. ఈ ఆత్మీయ ఈ ప్రతి సురక్షితాన్ని దేవుడు నీకు ఇచ్చేవాడు ఉన్నాడు. కాబట్టి దినమంతా దేవుడు నీకు తోడై ఉండి సురక్షితంగా నిన్ను నడిపించి సహాయం చేయాలని నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనాలు. wakeupword వేకువ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన సామెతల గ్రంథం మూడు ఇరవై మూడు ప్రభు, అప్పుడు నీవు నీ మార్గమున సురక్షితముగా నడిచెదవని. అప్పుడు అనే మాటలో ప్రభువ మీరు మాట్లాడుతూ వచ్చిన మరి విషయాలను బట్టి వందనాలు. ఎప్పుడు అంటే మూడు విషయాలు: ప్రార్థించినప్పుడు, ధ్యానించినప్పుడు, కీర్తించినప్పుడు. ఈ అప్పుడు then అనే మాట ఎంతో గొప్ప మాటని మాకు గుర్తు చేశారు. చాలాసార్లు ప్రభువ మరి తండ్రి తెలియక ఇవి చేయక హడావుడిగా బయటికి వెళ్ళిపోయి ఎన్నో ప్రమాదాలకు లోనయ్యే వారంగా ఉంటున్నాం ప్రభువా. దేవుడికి ఇవ్వాల్సిన సమయం మేము దేవుడికి ఇస్తే ఆ దినాల్లో సమయమంతా మాకు బాగుంటుందని, దేవునికి ఇవ్వాల్సింది దేవుడికి ఇస్తే మరి ఎట్లాంటి పరిస్థితులు కూడా ఎదురు రావని కూడా గుర్తు చేస్తూ వచ్చారు. ఒక భక్తుడు అన్నట్లు దేవుని సమయం దేవునికి ఇస్తే ఆ దినమాన్ని జోలికే రాడు, అనగా నిన్ను ఇబ్బంది పెట్టడు, కష్టపెట్టడు, ప్రమాదం జరగనివ్వడు అన్నట్లుగా మా ప్రభువా మరి నీకు ప్రార్థించి నిన్ను స్తుతించి నీ వాక్యాన్ని ధ్యానించి మాత్రమే మేము దినాన్ని ప్రారంభించడానికి, అలాగే మా ప్రియులు కూడా వాహనాలు నడిపేటప్పుడు ప్రభువా మరి మూడు రకాల పాలసీ ప్రభువా, మరి ప్రేయింగ్, అలాగే ప్రాక్టీసింగ్, ప్రైజింగ్ అనే మాటను ప్రభువా then proceeding అనే అనుభవంలో ఉండినట్లుగా మీరు సహాయపడుతూ కావలసిన కాపుదల, భద్రత, క్షేమం ఈ మాటలు వింటున్న వారందరికీ మీరు అనుగ్రహించి తోడై ఉండి సహాయం చేసి, అంతేకాదు వారి ఆత్మీయ జీవిత ప్రయాణంలో సురక్షితంగా, ఉద్యోగ ప్రయాణంలో సురక్షితంగా, కుటుంబ ప్రయాణంలో సురక్షితంగా, విద్యార్థులైతే పరీక్షల ప్రయాణంలో సురక్షితంగా అన్ని విషయాల్లో విజయాన్ని దయచేసి మహిమను పొందమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.